హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఒకసారి మంచిగా దయచేసి ఆ వీడియోని అందరు లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతాం. సౌదీ అరేబియాలో ఘోర బస్సు ప్రమాదం, మంటలు చెలరేగడంతో 46 మంది మృత్యువాత. డీజిల్ ట్యాంకర్ను ఢీకొన్న టూరిస్టు బస్సు, బతికి బయటపడ్డ ఒకే ఒక్కడు. మృతులంతా హైదరాబాద్ పాత బస్తీ వాసులు. మక్కాకు వెళుతుండగా ప్రమాదం. మొత్తం అయితే చాలా భయంకరమైనటువంటి సిచ్యువేషన్. సాక్షాత్ కల్లారా చూసినటువంటి వాళ్ళైతే చాలా డైలమాలో ఉంటారు. ఎందుకంటే పెట్రోల్ ట్యాంకర్ని గుద్దుకొని 46 మంది ఒకటేసారి ఆ బస్సులో ఆ అగ్నికి ఆహుతై చనిపోయినట్టుగా చూసుకోవచ్చు. సో మొత్తం మీద అయితే ఒకే ఒక్కడు ఆ అద్దాలని పలగొట్టుకొని బయటకు వచ్చినట్టుగా చూసుకోవచ్చు. సౌదీ అరేబియాలో ఘోర విషాదం ఘటన చోటు చేసుకుంది. మదీనాకు సమీపంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో 45 మంది హైదరాబాదీ వాసులు మృతి చెందారు. యాత్రికులతో వెళ్తున్న బస్సు డీజిల్ ట్యాంకర్ను ఢీకొనడంతో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. సౌదీ అరేబియాలో సోమవారం తెల్లవారుజామున ఈ ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. మదీనాకు సమీపంగా భారీ రోడ్డు ప్రమాదం సంభవించి మొత్తం మీద అయితే నిద్రలేమి కారణం, ఈ డ్రైవర్ల నిర్లక్ష్యం వల్ల ఈనాడు ఏది టూరిస్ట్ బస్సుల యాక్సిడెంట్లు చాలా పెరిగిపోతున్నాయి. సో రీసెంట్గా కూడా మనం చూసినాం, ఎంతోమంది చనిపోయినారు బస్సులలో ఏదైతే ఆ కంకర లారీని ఢీకొనడంతో. సో మొత్తం మీద ఈ విధమైనటువంటి ఘటనలు జరుగుతున్నాయి కాబట్టి ఈ టూరిస్ట్ బస్సు డ్రైవర్లను అవగాహన ఉన్నటువంటి వాళ్ళని పెట్టుకొని చాకచక్యంగా వివరించి యాక్సిడెంట్ సంభవిస్తే ఏ విధంగా టాక్టిక్స్ ప్లే చేసి ప్రజలను కాపాడాలి, ఇవన్నీ వాళ్ళకి మ్యాక్డ్రిల్ లాగా చేపియాలన్నమాట. సో మొత్తం మీద ఇది ఇటువంటి ఘటనలు జరగడం చాలా బాధాకరంగా భావించుకోవచ్చు. సో నరేంద్ర మోడీ గారు అయితేనేమి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అటు ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేయడం జరిగింది. డిసెంబర్ రెండో వారంలో స్థానిక ఎన్నికలు, ప్రజాపాలన వారోత్సవాల అనంతరం నోటిఫికేషన్, కేబినెట్లో మంత్రులతో చర్చించిన సీఎం రేవంత్. ప్రజాపాలన వారోత్సవాల్లో గ్రామాల్లో పెద్ద ఎత్తున ప్రచారం. మొత్తం మీద ప్రజాపాలన గురించి ఇక పబ్లిక్ ఎక్స్ప్లెయిన్ చేసి ఆ తర్వాత స్థానిక సంస్థల ఎలక్షన్స్ పోయేటటువంటి డెసిషన్ ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. సో మొత్తం మీద ఆ కేబినెట్ మీటింగ్లో ఈనాడు మంత్రులతో చర్చించి ప్రజాపాలన జరిగిన తర్వాత ప్రజాపాలన వారోత్సవాలలో మొత్తం మీద అడ్వర్టైజ్మెంట్ చేసుకొని స్థానిక సంస్థల ఎలక్షన్స్లో దూకుడుగా వ్యవహరించేటటువంటి ఆస్కారం. సో మొత్తం మీద అయితే ఇక స్థానిక సంస్థల ఎలక్షన్స్ త్వరలో జరగబోతున్నట్టుగా చూసుకోవచ్చు. డిసెంబర్లో అయితే కంప్లీట్ అయితే మొత్తం మీదుగా డిసెంబర్ 1 నుంచి 9 వరకు ప్రజాపాలన వారోత్సవాలు నిర్వహించనున్నారు. ఆ తర్వాత ఎప్పుడైనా ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంది. మరోవైపు సౌదీ అరేబియాలో జరిగిన రోడ్డు ప్రమాదం మృతి చెందిన వారికి కుటుంబాలకు 5 లక్షల పరిహారం చెల్లించాలని కేబినెట్ నిర్ణయించింది. సరే, మొత్తం మీద ఆ మృతుల కుటుంబాలకు సహాయార్థకంగా చెల్లించాలి, ఆదుకోవాలి నాడు. ఐబొమ్మ రవితో సినీ పరిశ్రమకు తీరని నష్టం. రవి హార్డ్ డిస్క్లో 21,000కు పైగా సినిమాలు, ఆ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసేలా పైరసీ ద్వారా 20 కోట్లు సంపాదించిన రవి 3 కోట్లు అకౌంట్లో ఫ్రీజ్ చేశామన్న సిపి సజ్జనార్, కమిషనర్ను కలిసి కృతజ్ఞతలు తెలిపిన సినీ పెద్దలు. మొత్తం మీద అయితే ఏదైతే ఇమ్మిడి రవి అనే వ్యక్తి ఉన్నాడో సినీ పరిశ్రమకు తీవ్ర లోటు కలిగించినట్టుగా ఏ కొత్త సినిమా రిలీజ్ అయితే రెండో రోజే ఐబొమ్మలు వస్తుండే. మొత్తం మీద వీడియో తీసి షూట్ చేసేసి హై డెఫినేషన్ కెమెరాస్తోని షూట్ చేసేసి దాన్ని ఐబొమ్మలో అప్లోడ్ చేస్తే ఈనాడు ప్రజలు ఈ సినిమా థియేటర్లకు పోయేటోళ్ళు ఐబొమ్మల్ని చూసేసి ఇక తృప్తి చెందుతుండే, అంత టికెట్లు పెట్టే అవసరమా అని చెప్పేసి. సో మొత్తం మీద ఆ విధంగా ఎంతో ఏది సినీ పరిశ్రమకు అదేవిధంగా ఆ ప్రొడ్యూసర్లకు నష్టం కలిగించినట్టుగా చూసుకోవచ్చు. సో మొత్తం మీద సజ్జనార్ దగ్గరకు వచ్చి అందరూ కంగ్రాచులేషన్స్ చెప్పినట్టుగా మనము చూసుకోవచ్చు. 10 మంది ఎమ్మెల్యేల అనర్హతపై విచారణ, స్పీకర్ తీరును తప్పుబట్టిన సుప్రీం 4 వారాల్లో నిర్ణయం ప్రకటించాలని ఆదేశం. ఇక 10 మంది ఎమ్మెల్యేల అనర్హతపై విచారణ కొనసాగుతూనే ఉంటుంది. మళ్ళీ ఎలక్షన్స్ వచ్చే వరకు కొనసాగుతూనే ఉంటుంది. ఇక దేశంలో ఉగ్ర చర్యలకు పాల్పడే వారిని వదలం, పాతాళంలో దాక్కున్న పట్టుకొని శిక్షిస్తాం, హోంమంత్రి అమిత్ షా హెచ్చరిక. ఢిల్లీ కారు పేలుడు నిందితులకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఢిల్లీ పేలుళ్ల నిందితులను ఎక్కడున్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదని, పాతాళంలో ఉన్న వేటాడి పట్టుకొచ్చి మరీ కఠిన శిక్షలు పడేలా చేస్తామని హెచ్చరించారు. ఇక వాళ్ళు కుక్కతో కొంకరన్నట్టు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. 19న పుట్టపర్తికి ప్రధాని మోడీ రాక. పుట్టపర్తి సత్యసాయిబాబా జయంతి వేడుకలకు ఏర్పాట్లు జరగనున్నాయి. 19న పుట్టపర్తిలో ప్రధాని మోడీ పర్యటన నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం చర్యలు వేగవంతం చేసింది. భక్తులకు ఏర్పాట్లు, రవాణా సౌకర్యాల కోసం ముగ్గురు ఐఏఎస్ అధికారులను నియమించింది. గోపాలకృష్ణ, గోవిందరావు, కళ్యాణ చక్రవర్తికి పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించింది. మొత్తం మీద 19వ తారీఖున పుట్టపర్తికి ప్రధాని మోడీ గారు. సౌదీ ప్రమాదంలో విద్యానగర్లో విషాదం, ఒకే కుటుంబానికి చెందిన 18 మంది మృతి. కుటుంబీకులకు కిషన్ రెడ్డి పిసిసి చీఫ్ పరామర్శ. ప్రమాద మృతులకు ఆ కుటుంబాలకు 5 లక్షల ఎక్స్గ్రేషియా. అజారుద్దీన్ నేతృత్వంలో సౌదీకి ప్రభుత్వ బృందం, తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయం. మొత్తం మీద ఇక సౌదీకి మన తెలంగాణ బృందం వెళ్ళేటటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. సో అక్కడ అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగింది, సో చనిపోయినటువంటి మృతులకు ఏ విధంగా మరి లాభం చేకూర్చే విధంగా కుటుంబీకులు ఉంటారు, కొంతమంది వెళ్ళని వాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు, వృద్ధులు ఉంటారు. సో వాళ్ళకి ఈనాడు వాళ్ళ మీద పిల్లల మీద వాళ్ళ మీద ఆధారపడి ఉన్నటువంటి ముసలి వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి సహాయార్థకంగా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరం. సింగరేణి ఉద్యోగుల కోసం పోరాటం. అప్పుడు ఎటువైందమ్మా నువ్వు? నేను ఆయన పార్టీలు ఉంటాయి కదా, టీఆర్ఎస్లా బీఆర్ఎస్లా, అప్పుడు ఎటువైంది? సింగరేణి ఉద్యోగుల కోసం అప్పుడెందుకు పోరాటం చేయలే? మన ఆయన చేస్తలేడు, ఉద్యోగులకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి. ఇప్పుడు సింగరేణి మొత్తం అందరినీ భుజాల మీద ఎత్తుకున్నట్టు చేస్తున్నాం. డిపెండెంట్ ఉద్యోగాలను కాపాడుకోవాలి. డిసెంబర్ 13న సిఎండి కార్యాలయం ముట్టడి, ఖమ్మం జాగృతి బాటలో కవిత వెల్లడి. సో మొత్తం మీద ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. దయచేసి వీడియోని అందరూ లైక్ చేసి సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. నమస్తే.